పులివెందుల ZPTC ఉప ఎన్నికల్లో విజయంతో అనంతపురంలో తెలుగుదేశం నేతలు సంబరాలు చేసుకున్నారు. మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అనంతపురం నగరంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రజా సంక్షేమ పథకాలు, అభివృద్ధిని చూసి కడప జిల్లా ప్రజలు టీడీపీకి విజయం కట్టబెట్టారని ఎంఎస్ రాజు అన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేసి జగన్ అహంకారానికి చెంపపెట్టుగా తీర్పు ఇచ్చారని చెప్పారు.
రెడ్డి గారికి ఈ సందర్భంగా కాంగ్రెస్ నాలుగు దశాబ్దాల వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నియంతృత్వంలో ఉన్నటువంటి పులివెందులకి ఈరోజు ఆగస్టు పదహైదు ఒక రోజు ముందే స్వాతంత్రం వచ్చింది. గత నాలుగు దశాబ్దాలుగా పులివెందుల ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ స్వేచ్ఛగా ఓటేసుకునే అవకాశం కూడా లేకుండా నియంత్రించడం, దుర్మార్గంగా దాడులతో, బెదిరింపులతో, హత్యా ప్రయత్నాలతో, హత్యలతో పులివెందుల నియోజకవర్గంలో వాళ్లే ఓట్లేసుకొని గెలిచినటువంటి చీకటి సామ్రాజ్యాన్ని ఈరోజు తెలుగుదేశం ప్రభు తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీలు కూల్చివేయడం జరిగింది. పులివెందుల్లో నాలుగు దశాబ్దాల తర్వాత ప్రజలు స్వతంత్రంగా స్వేచ్ఛగా ఓటు వేయడం జరిగింది. ఓటు వేసి తనకు నచ్చిన అభ్యర్థిని గెలిపించడం జరిగింది. నాలుగు దశాబ్దాల నియంతృత్వంపై ప్రజాస్వామ్యం గెలిచిన రోజు ప్రజా ప్రజల తీర్పు జగన్మోహన్ రెడ్డి యొక్క అరాచకాలకు, దుర్మార్గాలకి చెంపపెట్టుగా ఇది భావించాలి.